అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అనేది మనందరికీ తెలిసిన విషయమే. సో అందుకోసం ముఖ్యంగా ఈ క్రమంలో మన బాలలను మనం ఎంత కాపాడుకుంటున్నాం అనేది ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉన్నది. ఆ వైపుగా మనం ఆలోచన చేయాలి. ఇందులో బాయ్ చైల్డ్, గర్ల్ చైల్డ్ అనేది ఏమి లేదు. బాయ్ చైల్డ్ అయినా గర్ల్ చైల్డ్ అయినా వేధింపులు ఉన్నాయి, లైంగిక వేధింపులు ఉన్నాయి గర్ల్ చైల్డ్ బాయ్ చైల్డ్ అయినా. అదేవిధంగా అనేక రకాల దూషణలు ఉన్నాయి, తిట్లు ఉన్నాయి, హత్యలు కూడా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. బెగ్గింగు, పిల్లల్ని తీసుకుపోయి పిల్లలు అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఆర్గాన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ దేశవ్యాప్తంగా ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నాయనేది తెలియజేస్తూ ఉన్నాను. సో వీటిని అధిగమించి దేశం కానీ ప్రపంచం కానీ ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే అమ్మ కడుపులో ఉన్నప్పుడే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇదంటే ప్రధానంగా అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆరోగ్య సమస్యలు రావడానికి ప్రధాన కారణాలు బాల్య వివాహాలు, వాళ్ళ పౌష్టికాహారం లేకపోవడం, పేదరికంలో మంచి ఫుడ్ తినలేకపోవటం, తగిన డైట్ ప్లానింగ్ లేకపోవటం, డాక్టర్ సలహాలు సూచనలు లేకపోవటం, ఇవన్నీ ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది దేశంలో ప్రపంచంలో మనకు కనిపించేది, రాష్ట్రంలో జిల్లాలో ఇంక్లూడ్ వస్తుంది కదా. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల నుంచి ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది తెలియజేస్తూ ఉన్నాను. సో పిల్లలకు సంబంధించి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎక్కడి నుంచి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. సో కొన్ని దేశాల్లో పిల్లల్ని కొడితే కేసులు పెట్టి పేరెంట్స్తో సహా కేసులు పెట్టి జైళ్ళల్లో వేస్తూ ఉన్నారు. ఇండియా లాంటి దేశాల్లో అంత సీరియస్నెస్ అయితే ఉండదు. కొన్ని దేశాల్లో అసలు పిల్లలంటే పనికి పంపించడం ఎజెండాగా ఉంది, అంటే వెనకబడిన దేశాలకు సంబంధించి. సో కొన్ని రాష్ట్రాలకు సంబంధించి ఇండియాలో కొన్ని రాష్ట్రాలకు కూడా ఇది వర్తించింది అనేది చెప్పక తప్పదు. ప్రధానమైనటువంటి కారణం ఇది బహుముఖమైనటువంటి పోరాటం చేసేటువంటి పేదరికం అనేది చెప్పక తప్పదు. ముఖ్యంగా కుటుంబ పోషణ కోసం పిల్లల్ని పనిలో పెట్టడం, బడీడి పిల్లలు బడిలో ఉండాలి కానీ పనిలో కాదనేది మనం ఇక్కడ చెప్పదలుచుకున్నాం. సో అయితే వీళ్ళు బడీడి పిల్లలు బడిలో లేకుండా పనిలో ఉంటున్నారు. క్వారీల్లో, ఇటుక బట్టీలో, ఇసుక బట్టీలో, పాన్ షాప్లో, బడ్డీ కొట్లలో, కిరాణా కొట్లలో గుమస్తాలుగా లేకపోతే అటెండర్లుగా పాలుగారే జీతగాడ పసులు కాసే మునగాడ అనే పాట కూడా రాశాడు మాకు తెలంగాణ ప్రాంతంలో. సో అందుకోసం చిన్నపిల్లల్నే గొడ్లు కాపేయటానికి, మేకలు కాపేయటానికి, గొర్రెలు కాపించడానికి, ఇంకా ఇతర పనులు ఏదైతే ఉన్నాయో ఇంకా కుటీర పరిశ్రమలకు సంబంధించిన వాటిలో పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా వ్యవసాయ కూలీ రంగంలో కూడా ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి గ్రామీణ ప్రాంతాల్లో. 14 బిలో 14, బిలో 18 ఏజ్ గ్రూపులకు సంబంధించి. బిలో 18 అంటే ఏమో కానీ అసలు బిలో 14 అయితే మరి దారుణంగా ఉన్న పరిస్థితి అనేది ఇవన్నీ ఉన్నాయి. ముఖ్యంగా బాలలకు సంబంధించి పరిస్థితులు ఉన్నాయనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. పిల్లల్లో పౌష్టికాహార లోపం మరణాల్లో చూసుకున్నప్పుడు శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ కంటే భారత్ అధ్వానంగా ఉన్నట్టుగా హంగర్ ఇండెక్స్లో కూడా బరువు తగ్గ ఎత్తు, అంటే వయసుకు తగ్గ ఎత్తు, వయసుకు తగ్గ బరువు లేరనేది, అంటే మనకంటే నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక బాగున్నాయని చెప్పేసి వీళ్ళు చెప్తా ఉన్నారు. సో అది పరిస్థితి. సో హంగర్ ఇండెక్స్ మీద మాకు అనుమానాలు ఉన్నాయి, దాని మీద ఇంతకుముందే చెప్పాం. మా దేశంలో గోధుమలు బియ్యం పంపిస్తే శ్రీలంక, ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, లేకపోతే బంగ్లాదేశ్ ఈ దేశాలు మేము ఒక పూట పంపించడం లేట్ అయితే ఆడ పూట గడవదు. గోధుమలు బియ్యం పంపించడం మేము ఒక పూట ఒక రోజు లేట్ అయితే ట్రాన్స్పోర్ట్ ట్రావెల్ ఏమన్నా రిపేర్ ఉండి వాళ్ళు మాకంటే హంగర్ ఇండెక్స్లో మాకంటే బెటర్మెంట్గా ఉన్నారంటే చాలా కామెడీగా ఉంది. సో మా దేశంలో పిల్లలకు సంబంధించి అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి అంగన్వాడీ సెంటర్స్ ICDS నుంచి దేశవ్యాప్తంగా పౌష్టికాహారం ఇస్తున్నారు. హెల్త్ చెకప్ చేస్తున్నారు, మంచి పౌష్టికాహారం ఇస్తారు, హెల్త్ చెకప్స్ ఉంటాయి. ఆ లోకల్ ఇదైన తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్ అక్కడ కాకపోతే జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి పంపిస్తూ ఉన్నారు. ఆ విధంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు, అందులో తేడా ఏం లేదు. సో ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం సోదరులారా, సోదరిమణులారా. సో దాంతో పాటు మాకు 3 సంవత్సరాలు వచ్చేదాకా ఇంటికి అయితే ఇంటికి వాళ్ళ గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహారం ఇస్తారు. 4 సంవత్సరం నుంచి 6 సంవత్సరం దాకా వాళ్ళకి కావాల్సినటువంటి ఎగ్గు, పౌష్టికాహారం, పిండి ఇవన్నీ ఎక్కువ మల్టీవిటమిన్ ఉన్నటువంటి తేలిగ్గా డైజెషన్ అయ్యేటువంటి పిండి, గోధుమ పిండి లేకపోతే ఇతర పిండి ఉంటాయి కదా, గోధుమ పిండి లేకపోతే జొన్న పిండి, ఇట్లా పిండిలాగా మల్టీవిటమిన్ కలిసినటువంటి పిండిని పెట్టి పిల్లలకి కలిపి పెడుతున్నారు. అది లిక్విడ్ రూపంలో పెడుతున్నారు అండ్ పిండి రూపంలో పెడుతున్నారు, జావ రూపంలో కూడా పెడతా ఉన్నారు. ఆ విధంగా మా దేశంలో అయితే పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా హంగర్ ఇండెక్స్ వాళ్ళు మరి మాకంటే శ్రీలంక బెటర్గా ఉందని, మాకంటే బంగ్లాదేశ్ ఇంకా బెటర్గా ఉంది, మాకంటే ఇంకా పాకిస్తాన్ బెటర్గా ఉందని చెప్తా ఉన్నారు. వీటి హంగర్ ఇండెక్స్ మీదనే మాకు డౌట్ ఉంది. మొదటి నుంచి దాని మీద దెబ్బలాడుతూ ఉన్నాం. దీని మీద రాజీ ఏం లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఏ పారామీటర్స్ ప్రకారం చేస్తున్నారు, మాకు ఆల్టర్నేటివ్ సర్వే లేవు అని చెప్పేసి మీ ఇష్టం వచ్చిన లెక్క చెప్తున్నారు. అదేమంత మంచిది కాదు అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకా బాధ కలిగించే అంశం ఏంటంటే ఇండియాలో అంటే 145 కోట్లు ఉంటే 12.9 కోట్ల మంది దుర్భర జీవితాలని, దుర్భర దారిద్ర్యాన్ని గడుపుతూ ఉన్నారని, రోజు సగటున వారి ఆదాయం 181 రూపాయలంటే మరి వాళ్ళ పిల్లల పౌష్టికాహార లోపం, లేకపోతే ఆ సిక్ అవుతారు, పౌష్టికాహారం తిననప్పుడు ఇతర రోగనిరోధక శక్తి పెరగదు కాబట్టి ఇంకా తొందరగా ఏదైనా జ్వరం తగిలినా కూడా ఎక్కువ రోజులు బెడ్ రెస్ట్గా సరిపోతుంటుంది. ఇవన్నీ రకరకాల సమస్యలు ఉన్నాయి. భారత ప్రభుత్వంతో కూడా రాష్ట్ర ప్రభుత్వాలు స్త్రీ శిశు సంక్షేమ శాఖలు అనేక రకాల పథకాలు పెడతా ఉన్నారు. అంగన్వాడీలు, బాల కేంద్రాలు పలు కార్యక్రమాలు చేపడతా ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా పెట్టినటువంటి అంగన్వాడీ కేంద్రాలు, ఆరోగ్య కేంద్రాల ద్వారా మహిళలకు, పిల్లలకు పౌష్టికాహారం, బాలామృతం, సప్లిమెంటరీ న్యూట్రిషన్ కిట్లు ఏదైతే పంపిణీ చేస్తూ ఉన్నారు. దీనితోడు స్కూల్స్లో మధ్యాహ్న భోజనం ఒక మంచి ఫుడ్ మెనూతో పెడతా ఉన్నారు. సో రైస్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటికి తోడు పిల్లల్లో శారీరక, మానసిక విద్యాపరంగా ఎదగటం లేదనేది దేశవ్యాప్తంగా బాలల హక్కులకు భంగం కలుగుతుందని బాలల హక్కుల సంఘాలు అడుగుతూ ఉన్నాయి. పిల్లలు వివిధ రూపాల్లో వివక్షను, వేధింపులను ఎదుర్కొంటూనే ఉన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాల్లో ఎక్కువ మంది పిల్లల పౌష్టికాహారం, నాణ్యమైన విద్యా వైద్యం అందని ద్రాక్ష పండులాగానే అది ఒక కలగానే మిగిలిపోయింది. 2009 విద్యా హక్కు చట్ట ప్రకారం 6 నుండి 14 ఏళ్ళ 6 to 14 years, 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉచిత విద్యను అందించాలి. నిర్బంధ ఉచిత విద్య అందిస్తే ఇంకా మంచిది. సర్వశిక్ష అభియాన్ ద్వారా ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం పథకాలు పెద్దగా రిజల్ట్స్ ఇవ్వట్లేదు అంటే పేదరికం ఇంపాక్ట్, పిల్లల పేరెంట్స్కి చదువు పట్ల అవగాహన పెరగాలనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటున్నాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా చట్టసభల్లో ఎన్నుకున్నటువంటి వాళ్ళు అట్లే ఉన్నారులేండి. డబ్బులు తీసుకున్నట్లు వేస్తే మన కోసమే కాకుండా మన పిల్లల కోసం కూడా చూస్తారు. ఇటు వాళ్ళు ఓటేసేటప్పుడు ఓటుకు నోటు తీసుకోవటం, ఓటుకి బీరు, ఓటుకు బిర్యానీ, ఓటుకి మళ్ళీ ఓటుకు ఫ్యాను, ఓటుకు టీవీ, ఓటుకు ఎల్ఈడి, ఇట్లా తాయిలాలు తీసుకున్నప్పుడు ఎన్నుకునేటువంటి ప్రజాప్రతినిధులు అలాంటి వాళ్ళు ఉంటారు. భారత పార్లమెంట్లో 543 మంది ఉంటే 543 మందిలో 519 మంది 100 కోట్ల కంటే ఎక్కువ ఆస్తిపరులు. మిగిలినటువంటి వాళ్ళు కూడా 543, 519 పోతే లెక్కేసుకోండి. అంటే సుమారుగా అంటే 543, 519 మంది కోటేశ్వర్లు, శతకోటేశ్వర్లు. మిగిలినటువంటి 24 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అది ఎస్సీయా, ఎస్టీయా, బీసీయా, ట్రైబలా, మైనారిటీ అట్లా ఉంచండి, వీళ్ళు కూడా ఎంతో కొంత కోటేశ్వర్లు అనేది చెప్పుకోక తప్పదు. అంటే పార్లమెంట్ సభ్యులు ధనికులైతే తప్ప పార్లమెంట్ పోయే పరిస్థితి లేదు భారతదేశ వ్యవస్థలో. రాజ్యసభలు, ఎమ్మెల్సీ సంగతి దేవుడు ఎరుగు. సో వీళ్ళ నుంచి మనం పిల్లలకు సంబంధించిన, మన పిల్లలకి, మన భవిష్యత్ తరాలకు సంబంధించి అనేది ఆశించలేము. ఈ దేశంలో పెట్టుబడిదారులకి, క్యాపిటలిస్టులకి, బహుళజాతి సంస్థలకి వీళ్ళు పెద్ద ఎత్తున కట్టబెడతా ఉంటారు. ఇప్పుడు దాకా 35 లక్షల కోట్లు వాళ్ళకి సబ్సిడీలు, మాఫీల రూపంలో ఇచ్చారు దేశ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా. మరి ఈ దేశంలో ఉన్నటువంటి 100కు 99 ప్రజానీకానికి, 100కు 99% ప్రజలకి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కలిపి ఇప్పటిదాకా పట్టుమని 10 లక్షల కోట్లు, 9 లక్షల కోట్లు ఏదో ఇచ్చినట్టుగా లెక్కలు చెప్తున్నారు. పట్టుమని 10 లక్షల కోట్లు కూడా ఇప్పటిదాకా అది రేషన్ బియ్యం కానివ్వండి, అనేక సంక్షేమ పథకాలు కానివ్వండి, సబ్సిడీలు కానివ్వండి, మాఫీలు కానివ్వండి, లోన్లు కానివ్వండి, అన్నీ కలిపితే ప్రజలకు ఇచ్చినటువంటి వెల్ఫేరు పట్టుమని 10 లక్షల కోట్లు కూడా లేదు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి స్టిల్ now మీతో నేను మాట్లాడే వరకు కూడా. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. మరి వీళ్ళ నుంచి మనం ఏం ఆశించగలం? ఇది బూర్జువా, పెట్టి బూర్జువా పార్లమెంటరీ వ్యవస్థ. పార్లమెంటరీ భ్రమలు మాకేవలే కానీ అసలు మాట్లాడకపోతే వీళ్ళు అడ్డగోలుకుంటుందని. మంచి నాయకులు వచ్చినప్పుడు, మంచి వ్యవస్థలు వచ్చినప్పుడు ఈ దేశ ప్రజల ప్రయోజనాల కోసం ఉంటుందని చెప్పేసి కర్రలేనివాడిని గొర్రె గరిసిందని అసలు మాట్లాడకపోతే ఈ పాలక వర్గాలకి ఇష్టారీతిగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మేము ఇక్కడ చెప్పదలుచుకున్నాం. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, 2024-25 ఆర్థిక సంవత్సరంలో 48 లక్షల కోట్ల అంటే 48 లక్షల కోట్ల బడ్జెట్లో పోషణ అభియాన్కి 21,100 కోట్లు, బేటీ పడావో బేటీ బచావో స్కీమ్కి 669 కోట్లు కేటాయించడం పిల్లల మీద మహిళల మీద వివక్షకు నిదర్శనం తప్ప మరొకటి కాదు. ప్రభుత్వానికి పథకాలు పెడుతున్నాయంట, అన్ని లోపాలు ఉన్నాయి, బడ్జెట్లు అలాట్మెంట్ జరగవు, ఆర్థిక పరిస్థితులు, సమాజంలో దురలవాట్ల ప్రభావం పిల్లల మీద పడుతూ ఉంది. సో వీటన్నిటిని అధిగమించాలి. తల్లిదండ్రులు దినచర్య అంతా దినమంతా కష్టపడితే కుటుంబం గడవని పరిస్థితుల్లో పిల్లల్ని కూడా పనికి తీసుకుపోతూ ఉన్నారు. సో తల్లిదండ్రుల పర్యవేక్షణ పిల్లల మీద ఇంకోటి లేదనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. దీంతో సమాజం మీద పిల్లల యొక్క ప్రభావం సమాజం సహజంగానే పిల్లల యొక్క ప్రభావం సమాజం మీద పడుతుంది. సమాజం ప్రభావం పిల్లల మీద పడుతుంటే పిల్లల ప్రభావం కూడా సమాజం మీద పడుతుంటే ముఖ్యంగా మనం ఇదివరకులా కాదు, ఇదివరకు గ్రామీణ ప్రాంత పిల్లలు కూడా కాదు. ఇవాళ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత వెస్ట్రన్ కల్చర్ లేకపోతే విశ్వ సంస్కృతి అనేది గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసుకునే ఇళ్లలో కూడా వచ్చేసింది. ఏదో ఒక చెల్లి కొనుక్కుంటే కుటుంబం అంతా చూస్తున్నారు. పిల్లలకి ఏదో గంట 2 గంటలు ఇచ్చేస్తే వాళ్ళు ఏం చూస్తున్నారు, వీళ్ళు అబ్జర్వేషన్ వాళ్ళు కలిసిపోయినటువంటి వాళ్ళు. అదొక గారాబం. గారాబం పిల్లల మీద ప్రేమ ఆప్యాయతలు మించి వాళ్ళ భవిష్యత్ ప్రయోజకులు తయారు చేయాలి తప్పితే భావి భారత పౌరులుగా గారాబం చేసేసి సమాజానికి నష్టం చేసేలాగా దుష్టశక్తుల్లాగా తయారు చేయకూడదు కదా పిల్లల్ని. పేరెంట్ కేరింగ్ కూడా అవసరం. స్కూల్కి పోయేళ్ళైతే రకరకాల పిల్లలు ప్రసార మాధ్యమాల ప్రభావం, ఆన్లైన్ గేమ్స్, ఇతర యాప్ల ప్రభావం పిల్లల మీద ఉంది. సో ఇవన్నీ వీటితో పాటు మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు ఉన్నాయి. ఇంకా పిల్లలకు సంబంధించి అత్యాచారాలు, లైంగిక వేధింపులు, హత్యలు దేశవ్యాప్తంగా పెరుగుతున్న ఏదో ఒక చోట పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో ఇవన్నిటిని మనం అధిగమించాలంటే, ఒక మెరుగైన సమాజం నిర్మించాలంటే ప్రజలకి అవగాహన సదస్సులు నిర్వహించి చైతన్యపరచాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అందుకోసం మనమంతా ఒకటిగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం. ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా దీని మీద తగిన కార్యక్రమం చేపట్టి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకున్నాను. ప్రజలు అందుకోసం ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తున్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఏదైతే సమాజ నిర్మాణానికి అవసరమో అవి ముందుకు తీసుకోవాలి. ఏదైతే ఉందో ప్రపంచంలో పిల్లలకి సంబంధించి ఏ దేశం రోల్ మోడల్గా ఉందో ఆ దేశాన్ని రోల్ మోడల్గా తీసుకొని అక్కడ ఉన్నటువంటి విధానాలను ఇక్కడ పిల్లలకు సంబంధించి ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. అందుకోసం సో ఆ విధంగా ముందుకు పోవాలి. మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you, thank you అంటారు.